Hello all, welcome to Bujji's World. ఈరోజు మన ఛానల్లో మనం గోరుచిక్కుడు కూర ఎలా చేయాలో చూద్దాం. దీన్ని కొంతమంది మట్టికాయలని అంటారు, కొంతమంది చౌలకాయలని కూడా అంటారు. జొన్న రొట్టెలో కానీ చపాతీలో కానీ సూపర్ కాంబినేషన్ ఇది. కానీ ఎప్పట్లాగా కాకుండా ఈరోజు గ్రేవీలాగా చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా నేను గోరుచిక్కుడుకాయలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ముక్కలుగా కట్ చేసిన తర్వాత నీట్గా వాష్ చేసుకొని సైడ్కి పెట్టుకోండి. దీని తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు వేయాలి. అప్పుడే కొట్టిన టెంకాయ నుంచి వచ్చిన పచ్చి కొబ్బరి ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. దీని తర్వాత ఒక చిన్న అల్లం ముక్క వేసుకోండి మంచి ఫ్లేవర్ కోసం. దాని తర్వాత నేను ఇక్కడ ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుంటున్నాను. మీ కారానికి సరిపడినట్టు పచ్చిమిరపకాయలని కూడా ఇందులోకి వేసేసుకోండి. దీని తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఫస్ట్ ఓన్లీ నీళ్లు పోసుకోకుండా మిక్సీకి వేసి ఒకసారి, దాని తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. దాని తర్వాత ఒక కుక్కర్ గిన్నెని తీసుకొని ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ని హీట్ చేసి కొద్దిగా ఆవాలు మరియు కొద్దిగా జీలకర్ర వేసి చిటపటలాడనివ్వండి. దాని తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ను ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకొని బాగా ఆనియన్స్ని ఫ్రై చేయండి. ఇలా ఒక నిమిషం పాటు ఆనియన్స్ని ఫ్రై చేసిన తర్వాత అప్పుడే ఒలిచి పెట్టుకున్న కరివేపాకును వేయండి. దీనివల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది ఈ కూరకు. దాని తర్వాత ఆనియన్స్ ట్రాన్స్పరెంట్ అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. దాని తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ ఉంటుంది కదా, ఈ పేస్ట్ను కూడా ఫుల్గా వేసేసేయండి. ఈ కొబ్బరి పేస్ట్ వల్ల మనకు కూరకు చాలా మంచి గ్రేవీగా వస్తుంది. అలాగే టేస్ట్ కూడా ఈ కొబ్బరి వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చి కొబ్బరి అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇలా పచ్చి కొబ్బరిని బాగా ఫ్రై చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో, దాని తర్వాత ఆయిల్ బయటికి వస్తూ ఉన్నప్పుడు ఈ పచ్చి కొబ్బరిలో నుంచి అప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయల ముక్కలను ఇందులోకి వేసేసుకోవాలి. మంటను సిమ్ ఫ్లేమ్లో పెట్టుకోవడం మర్చిపోవద్దండి. తర్వాత ఈ మసాలా పేస్ట్ అంతా గోరుచిక్కుడుకాయలకు బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ కొబ్బరి పేస్ట్ అంతా బాగా పట్టేసింది ఈ గోరుచిక్కుడు ముక్కలకి. దాని తర్వాత ఒక చిన్న గ్లాస్తో కొద్దిగా వాటర్ పోసుకోండి. ఎక్కువగా వాటర్ అవసరం లేదు. ఈ గోరుచిక్కుడుకాయలు మునిగేలాగా వాటర్ వేస్తే సరిపోతుంది. ఎక్కువ వేస్తే నీళ్ళగా అయిపోతుంది. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసి విజిల్ పెట్టేసి సిమ్ ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లో టూ విజిల్స్ రానివ్వండి. టూ విజిల్స్కే గోరుచిక్కుడుకాయలు బాగా ఉడికిపోతాయి. దీని తర్వాత ప్రెషర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత మనం ఓపెన్ చేసి చూస్తే ఇలా ఆయిల్ పైనికి తేలి ఉండాలి. అలా తేలితే మనం వాటర్ కరెక్ట్గా వేసినామని అర్థం. ఒక్కొక్కసారి వాటర్ ఎక్కువగా అయ్యిందనుకోండి, మంట మీద అలానే పెట్టేసి ఇంకా కొద్దిసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆయిల్ బయటకు వచ్చేదాకా ఉడికించుకుంటేనే కూర చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, సింపుల్గా అయిపోయే ఈ గ్రేవీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గోరుచిక్కుడుకాయలు వల్ల ఫైబర్ కంటెంట్ మనకు బాడీకి బాగా వస్తుంది. చిన్నపిల్లలకి కూడా చాలా మంచిది. అండ్ ఇది జొన్న రొట్టెలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్. ట్రై చేసి చెప్పండి.